మేడ్చల్ జిల్లా ఘట్కేసర్పట్నంలో ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి 150వ వారం నిత్యపూలమాల కార్యక్రమాన్ని అరుణ్ కుమార్ సారథ్యంలో నిర్వహించారు. అదేవిధంగా మనువాదాన్ని మంటపెట్టి బ్రాహ్మణిజాన్ని బద్దలు కొట్టి బహుజన రాజ్యాంగాన్ని స్థాపించిన బహుజన చక్రవర్తి ఛత్రపతి శివాజీ 394వ జయంతిని పురస్కరించుకుని శివాజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ మలిపెద్ది శరత్చంద్రారెడ్డి మరియు మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్ విచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో శరత్ చంద్రారెడ్డి మాట్లాడుతూ 60 దేశాల రాజ్యాంగాలను చదివి భారతదేశ వరణ వ్యవస్థను, కుల వ్యవస్థను దృష్టిలో పెట్టుకుని భారతదేశ స్థితిగతుల దృష్ట్యా భారత రాజ్యాంగాన్ని రూపొందించిన మహానేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన ఆర్టికల్ 3తోనే సాధ్యపడింది. అంబేద్కర్ ఒక వ్యక్తి కాదు, శక్తి అని బహుజన వర్గాలు తెలుసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. భారత రాజ్యాంగం లిఖించి మనుషులందరూ సమానమని చాటి చెప్పిన గొప్ప నేత ఆయన. భారతదేశంలో సబండ వర్గాల హక్కుల కోసం పోరాటం చేసి ఓటు హక్కు సాధించి సామాన్య ప్రజలకి అందించిన గొప్ప నేత ఆయన. అందుకే ప్రపంచ దేశాల్లో ఆయన పూజిస్తారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన ప్రబుద్ధ భారత సభ్యులకు మరియు ప్రజలను చైతన్యపరుస్తున్న అరుణ్ కుమార్కి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షుడు మేకల దాస్, ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మామిళ్ల ముత్యాల్ కుమార్ యాదవ్, మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్టీసెల్ అధ్యక్షుడు సురేష్ నాయక్, పోచారం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, ఘట్కేసర్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి రాధాకృష్ణ, కాంగ్రెస్ నాయకుడు కందుల కుమార్ ముదిరాజ్, కౌన్సిలర్ కడుపోళ్ల మల్లేష్, ఎన్ఎఫ్సి నగర్ మాజీ సర్పంచ్ వెంకటేష్ ముదిరాజ్, బొక్కా సుధాకర్ రెడ్డి, ఆంజనేయులు, నర్సింగ్రావు, మేకల నర్సింగ్రావు మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పెద్ద ఎత్తున జ్ఞానమాల 150 వారం జ్ఞానమాల నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా వారి బృందానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో మా ఊర్లో కూడా గత ఒక 22 వారాల కింద అనుకుంటా స్టార్ట్ చేయడం జరిగింది. అది ప్రతి వారం కూడా మా ఊరు గ్రామస్తులు ఒక మా ఊర్లోనే ఉండే ఒక విఐపిని పిలుచుకుంటుంటారు. అట్లనే మా ఊర్లో కూడా స్టార్ట్ అయింది. అదేవిధంగా మన నియోజకవర్గాల్ని వివిధ ఊర్లలో కూడా స్టార్ట్ చేయడం అనేది చాలా అభినందనీయం. మా అంబేద్కర్ ఆశయాలందరూ మనం సాధించాలని రానున్న రోజుల్లో కూడా వాళ్ళ గురించి ఇప్పుడే మన అరుణ్ చెప్పినట్టు వారు ఏమేం చేసిండ్రు ఈ దేశాని కొరకు, వాళ్ళ కుటుంబాన్ని త్యాగం చేసిన ఆ చరిత్ర కూడా మరుగున పడ్డది. కాబట్టి అంబేద్కర్ గారి జీవిత చరిత్రలో అది మరుగున పడ్డది, అది కూడా అందరు ముందుకు తీసుకెళ్ళాలని తెలియజేస్తూ, అంబేద్కర్ కొందరు వాడు కాదు, అందరి వాడని కూడా అందరికి తెలియాలని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రాజ్యాంగం రచించేటప్పుడు అంబేద్కర్ గారు ఒకటే ఆలోచించారు, ఈ రాజ్యాంగ ఫలాలు అందరికీ మొదటి వ్యక్తి నుంచి చివరి వ్యక్తి వరకు అందాలన్నదే వారి కోరిక. అందుకోసమే 18 ఏళ్ళు నిండిన ప్రతి పౌరుని కూడా ఓటు అనే ఆయుధం కూడా వారే కల్పించి, ఎవరు న్యాయాన్ని ఎవరు ఎన్నుకోవాలన్నా వారు ఏది 18 ఏళ్ళ నిండిన కుర్రాడే నిర్ణయించాలనేది గొప్ప ఆశయం, మహత్తర మహత్తర ఆలోచన వారికి కలిగినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు లిఖించిన గ్రంథంలో భాగంగానే నేను ఇవాళ జిల్లా పరిషత్ చైర్మన్ అయినా అని చెప్పుకున్నందుకు గర్వపడుతున్నాను. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా ఇట్లాంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించాలని, ఇంకా మా తోడ్పాటు ఏమైనా అవసరం ఉన్నా కూడా మేము ఎక్కడికైనా రావడానికి, ఎక్కడ ఏమైనా చేయడానికి కూడా సిద్ధంగా తెలియజేస్తాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రత్యేకంగా వారికి, ఈ బృందానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.